హలో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక వెరైటీ చూపిస్తున్నా. అదేనండి గుళ్ళల్లో చేసుకునే పులిహోర. మనం ఇంట్లో చేసుకునే దానికంటే గుళ్ళల్లో తింటాం ఇష్టపడతాం కదా, దాన్ని ఎలా చేసుకోవాలో చెప్తా. బాండి పెట్టుకొని మిరియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిరపకాయలు మొత్తం వేయించండి. బాగా వేయించి మొత్తాన్ని పొడి చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత కుక్కర్ తీసుకొని అందులోకి బియ్యం పోసి బాగా కడిగేసి దాంట్లో ఒకటి ఒకటిన్నర నీళ్లు పోసి చక్కగా కుక్కర్లో మూడు విజిల్స్ రానిచ్చిన దాకా పొయ్యి మీద పెట్టేసి ఉడికించుకోండి అన్నం. ఈ లోపల చింతపండు గుజ్జు తీసుకుని అందులో పచ్చిమిరపకాయలు, తర్వాత ఉప్పు వేసేయండి. తర్వాత చిన్న బెల్లం ముక్క వేయాలండి, ఎవరికి తెలియకుండానే. బెల్లం ముక్కేసి మనం మిక్సీలో వేసుకున్న పొడి ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసి ఉడికిచ్చేసేయండి. తర్వాత అన్నం ఉడికింది చూసారా, దాంట్లో పసుపు వేసి కొద్దిగా నూనె వేసి కలిపేసేయండి. కలిపి పక్కన పెట్టుకోండి, కరివేపాకు వేసి ఉంచి. తర్వాత ఉడికిన చింతపండు గుజ్జు అంతా అందులో వేసేసి బాగా కలపండి. చక్కగా పట్టి మొత్తం దానికి పట్టి పుల్ల పుల్లగా చాలా బాగా వస్తుందన్నమాట. ఇది బాగా కలిపి పక్కన పెట్టేసుకున్నారుగా. ఇప్పుడు బాండి పెట్టుకొని నూనె వేసుకొని మొత్తం తిరమత గింజలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర బాగా ఇంగు వేయాలండి. ఎంత ఇంగు వేస్తే అంత టేస్ట్ వస్తుంది. దాన్ని వేసి దీంట్లో తిరమాత మొత్తం చేసి పులిహోరలో పోసేయండి. బాగా కలపండి. కలిపి పక్కన పెట్టండి. పది నిమిషాల పాటు వదిలేసి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చుతుంది.